నేనైతే రెండైతే కాయలు తీసుకున్నాను, తింటాను. బాగున్నాయా బాగాలేవా అని చెప్తాను. మూతి మీద ఉంది ఇక్కడ.
5, 6, 6, 7, 8, 9.
మా సార్ ఎగిరి ఎగిరి కొడుతున్నాడు.
3, 4, 5.
ఎవరు కోసిర్రు అవన్నీ?
మావయ్య.
మావయ్య కోసిందా?
అది కొట్టుకో.
మా నాని గారిని, మా మిల్కీ గారిని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నా. ఏందక్క?
తమ్ముడు చుట్టున్నట్టే ఉన్నది.
ఎవరిది? ఏం పూలు నాని తెంపింది?
గన్నేరు పూలు.
గన్నేరు పూలా? ఎందుకమ్మా మిల్కమ్మ రెండు పిలకలకు పెట్టుకుంటావా? మరి దీని వేడి ఉంది. మా అమ్మ అయితే మనవరాలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకైతే వేడివేడిగా పెసరట్టు అయితే వేసిస్తుందండి. బాయ్. ఎప్పుడో మార్నింగ్ రండి.
తీసుకోలేదా?
అలా కొడుతున్న చెల్లె లైట్.
బాయ్.
బాయ్.
Bye Sumana. Bye bye bye.
4, 5.
ఎవరు కోసిర్రు అవన్నీ?
మావయ్య.
మావయ్య కోసిందా?
అది కొట్టుకో. క్యాచ్.
ఆడు క్యాచ్ పడుతున్నాడట. వామ్మో.
అది వద్దు, చీ, బాగాలేదు అది. మావయ్య, ఇది.
ఇక్కడ ఎన్ని పండ్లు ఖరాబ్ అయినాయో, చాలా పండ్లు ఖరాబ్ అయినాయి. చెట్టు మించి కింద పడి ఖరాబ్ అయినాయి. ఇవన్నీ నువ్వే తెంపి పడేసినావా?
మావయ్య. మావయ్య.
మావయ్య తెంపి పడేసిందా? ఇంకున్నాయా?
లేవు.
మిమ్మల్నే.
ఉన్నాయి.
ఎక్కడున్నాయి?
అగో పైన ఉన్నాయి.
జామ చెట్టు మీద ఉన్నాయి.
ఆ?
జామ చెట్టు మీద, జామ చెట్టు మీద ఉన్నాయి అవి, ఉన్నాయి అవి.
అవునా?
అవును.
బిట్టిగానికి ఎన్ని, రిక్కిగానికి ఎన్ని?
బాగుందా?
ఖరాబ్ అయినాయి రయ్యి. చూసారా మా వాళ్ళు ఏం చేస్తున్నారో? మా సార్ ఏమో జామకాయలు కొడుతున్నాడు, మా రిక్కిగాడు మా బిట్టిగాడేమో జామకాయలు <laughs> తెంపుకొస్తున్నారు. తిన్నావారా నువ్వు? ఆ? మా సార్ ఎగిరి ఎగిరి కొడుతున్నాడు. కొట్టు కొట్టు బాగా కొట్టు. నేనైతే రెండైతే కాయలు తీసుకున్నాను, తింటాను. బాగున్నాయా బాగాలేవా అని చెప్తాను. వీళ్ళు ఇంకా వాళ్ళకట్ట ఇంకొకటి తక్కువ ఉందంట, అందుకోసం ఇంకా తెంపుతున్నారు చూసి.
4, 5, 6, 7, 8. 8 ఉన్నాయి. 8, 8.
9 ఉంటాయి.
బాగున్నారా?
ఒకసారి.
బాగున్నారా?
ఒకసారి 10.
అల్లేస్తురా? కౌంట్ చేసుకుంటే వేయండి, ఎంతమందికి ఎన్నెన్ని వస్తాయి అనేది.
1 2 3 4
1 2 3 4.
5 6 7
ఒకసారి చూడండి, నా కేపక్కనే తింటున్నారు.
8. 1 2 3 4 5 6 1 2 3 4 3 4 5 6 5 6 6 7 8.
బాగున్నాయా? మూతి మీద ఉంది ఇక్కడ, మీద ఉంది ఇక్కడ. తీసుకొచ్చినావారా?
9 ఉన్నాయి.
ఏయ్ 10 రా.
9 3 4 5 6 7 8 9. 9 ఉన్నాయి. మేడం ఒకటి తీసుకున్నాడు. 9 ఉన్నాయి. మేడం ఒకటి తీసుకున్నాడు.
అవునా?
ఒకటి దమ్మ ఉన్నా. నువ్వే తీసుకున్నావు కానీ నువ్వే చంపు ఒకటి. 10.
ఎన్ని ఉన్నాయి ఇప్పటివరకు?
10 10.
10 ఉన్నాయా? ఎవరెవరికి అవన్నీ?
నీకు, మామయ్యకి,
నాకు, మామయ్యకి,
నానమ్మకి, అత్తమ్మకి,
నానమ్మకి, ఎవరికి? పెద్దత్తమ్మకా? ఇంకా అన్నయ్యకి, నీకు.
మళ్ళీ అన్నయ్యకి, నాకు,
మరి నాన్నక్కకు, మిల్కక్కకు అలాగున్నా ఇద్దామా? సరేపా.
రిక్కిగాడు అయితే అన్నీ తీసుకొచ్చి కౌంట్ చేసి ఒకటి ఎక్కువ ఉన్నది తక్కువ ఉన్నాయి అన్నీ మొత్తం అయితే 10 అయితే కాయలు అయితే తెచ్చిచ్చినాం మా సార్ తోటి. తర్వాత వాడు ఆ బాక్సులు వేసుకొని అందరికైతే షేర్ చేస్తున్నాడు. అక్క ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంటే నేను తీసుకొచ్చి ఇస్తారని అంటే లేదు నేనే ఇస్తా పెద్దత్తమ్మ కానీ తీసుకొచ్చి అక్కకైతే ఇస్తున్నాడు. అక్కకు నచ్చింది అయితే తీసుకున్నది. సో ఇప్పుడు ఇద్దరం కలిసి అయితే మా నాని వాళ్ళని తీసుకొద్దామని అయితే వెళ్దామని నేనైతే అక్కతో చెప్పాను. సర్లే సర్లే అని అన్నది.
మా నాని గారిని మా మిల్కీ గారిని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నాం. రేపు సండేనా? హోంవర్క్ ఇచ్చిరా మరి? ఏమి ఇచ్చిర్రు?
మ్యాథ్స్,
సోషల్, హిందీనా?
హిందీ.
నీకు మిల్కీ, నీకేం హోంవర్క్ ఇచ్చారు?
నాకు మ్యాథ్స్, సోషల్.
అక్క అయితే నాని మిల్క్ మీద అయితే వాళ్ళ మేడం వాళ్ళకైతే కంప్లైంట్ ఇచ్చిందండి. ఏమన్నా అంటే వాటర్ ఉంటుంది, వాటర్ తీసుకెళ్ళిన బాటిల్ ఉంటుందిగా, ఆ బాటిల్లో వాటర్ అలానే తీసుకొస్తున్నారు. సో వాళ్ళ మేడంతో చెప్పగానే ఆ బాటిల్ చెక్ చేసి ఈ బాటిల్ మొత్తం తాగాలని చెప్పింది. ఇప్పుడు అక్కడి నుంచి కొన్ని కొన్ని వాటర్ తాక్కుంటూ మా నాన్న అయితే వస్తుందండి.
వాటర్ తాగినావు నువ్వు?
తాగిన.
వాటర్ తాగలే? ఎందుకు తాగట్లేదు మరి?
ఇప్పుడు తాగినా.
ఇప్పుడే తాగినవా? కంప్లైంట్ ఇచ్చినాక తాగినవా?
వాటర్ తాగుతున్నారా లేదా, లంచ్ చేస్తున్నారా లేదా అనేది కూడా మనం చెక్ చేసి చెప్పాలి. ఒకసారి కంప్లైంట్ ఇస్తేనే, ఒకటికి రెండుసార్లు కంప్లైంట్ ఇస్తేనే వాళ్ళు భయానికైనా తింటారు. అదే మా అక్క అయితే చేసింది. ఇప్పుడు మా అక్క కూడా చెప్తూనే ఉంటుంది డైలీ. సో అదే మళ్ళీ ఒకసారి వాళ్ళ మేడానికి అయితే కంప్లైంట్ ఇచ్చింది. ఇక్కడ ఫ్లవర్స్ కావాలంటే అక్క అయితే తెంపిస్తుంది పిల్లలకి.
ఏందక్క?
తమ్ముడు చుట్టున్నట్టే ఉన్నది.
ఎవరిది?
తమ్ముడు చుట్టున్నట్టే ఉన్నది.
ఎవరిది?
ఇప్పుడు పోయేటైనది.
అవునా, నేను చూడలేదు.
సేమ్ అట్లనే ఉన్నది.
ఏం పూలు నాని తెంపింది?
గన్నేరు పూలు.
గన్నేరు పూలా? ఎందుకమ్మా మిల్కమ్మ రెండు పిలకలకు పెట్టుకుంటావా? చూపెట్టు. అబ్బో,
నవ్వుకుంటూ సరదాగా మేము నాని మిల్కీ అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి అమ్మ చూడండి.
మా అమ్మ అయితే మనవరాలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకైతే వేడివేడిగా పెసరట్టు అయితే వేసిస్తుందండి. మేము కూడా స్కూల్ నుంచి కాలేజ్ నుంచి రాగానే నాకు కూడా అట్లనే వేసి ఇచ్చేది మా అమ్మ, వెరైటీ వెరైటీ స్నాక్స్. అదే మా అక్క అయితే ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో సమోసానో నూడిల్స్నో ఏదో ఒకటి తీసుకొచ్చేది. కానీ నేను ఇక్కడ ఉన్నా కాబట్టి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము పిల్లల్ని తీసుకొని. నేను ఉన్న రోజులు అయితే ఇక్కడే ఉంటారు పిల్లలు. ఇక నైట్ 9కి అట్లా 9:30కి అట్లా అయితే వెళ్తారు. ఆల్రెడీ అయిపోయింది. మా నాన్న అక్కడ ఆల్రెడీ కూర్చొని తింటుందండి. తినమ్మా తిను, తినమ్మా తిను, నానమ్మ నానమ్మ. ఎట్లున్నాయి? బాగున్నాయా?
అమ్మ మా అందరికైతే మనిషికి ఒకటి ఇచ్చిందండి పెసరట్టు. అంటే తినే వాళ్ళకి ఇంకా రెండు, తినే వాళ్ళకైతే ఒక్కొక్కటి అయితే తిన్నారు. పిల్లలైతే మనిషికి ఒకటొకటి తిన్నారు. ఎందుకంటే పెసరట్టు మందం ఉంటుందిగా. అలాగే పిట్టిగాడు రిక్కిగాడు వాళ్ళు ఇంటికి వెళ్తా అన్నారు, ట్యూషన్కి వెళ్ళాలి కదా, వాళ్ళ మమ్మీ వచ్చి తీసుకెళ్తుంది.
నీ బ్యాగ్ ఏదిరా? బాయ్. ఎప్పుడో మార్నింగ్ రండి, జాగ్రత్త. ట్యూషన్కేనా మళ్ళీ ఆడడానికా?
మా మిల్కీ గాడు అయితే తెగ మారం చేస్తుందండి. ఎందుకనుకుంటారా, తనకంట ఐస్ క్రీమ్ కావాలంట ఈ టైంలో. సో తనకి ఐస్ క్రీమ్ తిన్నప్పుడల్లా, చాక్లెట్ తిన్నప్పుడల్లా సైనస్ ప్రాబ్లం వస్తుంది. అందుకోసం అక్క అయితే కొనివ్వట్లేదు. అలిగి ఇక్కడ కూర్చుంటే మా సార్ వచ్చి ఇలా బుజ్జగిస్తున్నాడు, వద్దు మిల్కీ తినొద్దు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మొన్ననే కదా నీకు ఇలా హాస్పిటల్కి తీసుకెళ్ళింది, ఇంజక్షన్ కూడా వేసారు, అప్పుడే మర్చిపోయావా, పా షాప్ దగ్గరికి కొనిస్తా అని చెప్పాడు.
తీసుకోలేదా?
దా, లేట్ అవుతుంది.
చాక్లెట్స్ ఇవ్వలేదు.
మిల్కీ.
నిద్ర వస్తుంది నాకు.
కింద పడిపోతున్నా, కింద పడిపోతున్నా. నీకన్నా కొంచెం హైట్ ఉన్నా.
అలా కొడుతున్న సెల్ల లైట్, అలా కొడుతున్న సెల్ల లైట్.
అక్క వచ్చేసరికి ఈవినింగ్ టైం అయింది అమ్మ వాళ్ళ ఇంటికి. సో తను ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసి వచ్చి మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి సరికి చాలా లేట్ అయిపోయింది. నాకు నిద్ర వస్తుంది సుమన్, ఇంకా కొంచెం పని ఉన్నది అని చెప్పేసింది. సరే మేము కూడా మార్కెట్లో కూరగాయలు తీసుకోవాలి కదా, మీరు అటు వెళ్దురు, మేము మార్కెట్లో కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేద్దామని అయితే మేము అందరం కలిసి వెళ్ళామండి. సో అక్క వాళ్ళైతే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అదే నాన్నతో చెప్తున్నాం మేము వెళ్తున్నామని.
పార్కు ఏందమ్మా?
ఆడ మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటుంది.
బాయ్ చిన్న.
Bye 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 Sumana, bye bye bye
Bye bye. Bye bye.
bye.
Bye bye, good night.
మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.